అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. కార్తీక మాసంలో ఎటువంటి దానాలను ఇవ్వాలి, ఈ ఇచ్చే స్వయం పాక దానంలో కూడా ఏమేమి వస్తువులు పెట్టిస్తాము, కార్తీక మాసంలో ఎప్పుడెప్పుడు ఈ దానాన్ని ఇవ్వచ్చు, ఎవరెవరు ఇవ్వచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా షేర్ చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ చేయండి. ముందుగా స్వయంపాక దానం చూద్దామండి. ఈ స్వయంపాక దానంలో బియ్యం అనేది ఇస్తాము. అయితే బియ్యము కేజీంబావని లేదా 3 కేజీలని మీ శక్తి కొలది ఎంతైనా ఇవ్వచ్చు. కేజీంబావు లేదా కేజీన్నర అనేది లెక్కగా కొంతమంది ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ నేను ఒక ప్లేట్లో ఆ బియ్యాన్ని పోసాను. ఆ బియ్యంతో పాటు కొన్ని పప్పులు కూడా ఇస్తారండి. పచ్చిశనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు, పెసలు ఇటువంటివన్నీ కూడా ఇవ్వచ్చు. అయితే ఈ దానం ఎలా ఉండాలి అని అంటే ఒక కుటుంబం ఒక పూట లేదా ఒక రోజు తినడానికి అవసరమయ్యే, అంటే ఒక బ్రాహ్మణుడికి స్వయం పాక దానం ఇస్తాం కనుక అతని కుటుంబం ఒక పూట లేదా ఒక రోజు వండుకొని తినేంత సామాన్ ఎంతైతే ఉంటాయో అవన్నీ వాళ్ళకి ఇవ్వాలి అని అంటారు. మనం ఇచ్చే దానం కూడా అవతల వాళ్ళకి ఆ వస్తువులు ఉపయోగపడే విధంగా ఉండాలి, వాళ్ళు తినగలిగే విధంగా ఉండాలి. కాబట్టి స్వయంపాక దానంలో ఇలా బియ్యంతో పాటు పప్పులు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, నూనె, ఏవైనా రవ్వలు ఇటువంటివి ఏవైనా పెట్టివ్వచ్చండి. అంటే ఒక కుటుంబంలో ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఆ నలుగురు వ్యక్తులు తినడానికి ఎంత సామాన్ అయితే అవసరమవుతాయో అవన్నీ కూడా స్వయంపాక దానంలో పెట్టిస్తారు. కార్తీక మాసంలో స్నానానికి, దీపానికి, దానానికి ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఈ స్వయంపాక దానం ఎవరైనా ఇవ్వచ్చండి. ఈ బియ్యము పప్పులతో పాటు బెల్లము, కొంచెం చింతపండు, ఎండుమిర్చి, కొబ్బరికాయ, అయితే కూరగాయలు కూడా పెడతారు. వీటిల్లో దుంపలు కానీ, టమాటాలు, బెండకాయ, దొండకాయ, ముఖ్యంగా వచ్చేసి ఆకుకూరలు చాలామంది ఇస్తారు. ఇటువంటివన్నీ కూడా పెట్టి ఇవ్వచ్చండి. దోసకాయ పెడతారు, బీరకాయ పెడతారు. ఇవన్నీ కూడా వాళ్ళకి ముఖ్యంగా సాత్వికమైన ఆహారానికి సంబంధించి, అంటే నార్మల్ ఫుడ్కి సంబంధించి ఏవైతే ఐటమ్స్ ఉంటాయో ఇవన్నీ కూడా వాళ్ళకి తినడానికి పనికొచ్చే వస్తువులు కాబట్టి ఇవన్నీ కూడా స్వయం పాక దానంలో పెట్టి ఇవ్వచ్చు. అయితే ఇన్ని రకాలు ఇవ్వాలా అని అంటే రెండు రెండు రకాలైనా పెట్టి ఇవ్వచ్చు. బియ్యము, ఒక కందిపప్పు, అలాగే నెయ్యి, చిన్న పాల ప్యాకెట్టు, పెరుగు ప్యాకెట్టు, ఇలా ఏవైనా 2 రకాల కూరగాయలు, ఉప్పు, చింతపండు, బెల్లము ఇటువంటివన్నీ కూడా ఇవ్వచ్చు. అయితే కార్తీక మాసంలో నూనెని ఇస్తే తీసుకుంటారా అంటే ఇలా మంచి రోజుల్లో ఇచ్చేటప్పుడు నూనెని కూడా ఇస్తారండి. అయితే కొంతమంది నూనె ఉప్పును తీసుకోమని వాళ్ళు ఏదన్నా అభ్యంతరం వ్యక్తం చేస్తే ఆ బ్రాహ్మణులు అవి పక్కన పెట్టేసి మిగతా ఐటమ్స్ అన్నీ ఇవ్వచ్చు. అయితే మామూలుగా స్వయం పాకదానం అంటే ఇవన్నీ కూడా వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇలా తోటకూరను కూడా ఇస్తారండి. ఇవన్నీ కూడా వాళ్ళకి వీటితో పాటు దక్షిణ సహిత తాంబూలం పెట్టివ్వాలి. ఇంకా మీకు శక్తి ఉంటే ఎక్కువ కూరగాయలు, ఎక్కువ ఐటమ్స్ కూడా, అంటే ఆ గ్రాసం ఏదైతే ఉంటుందో సరుకులన్నీ అవి కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు. అంటే ఆ బ్రాహ్మణ కుటుంబానికి కొన్ని రోజుల వరకు వాడుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ అవసరమైన వస్తువులన్నీ కూడా కొనేసిస్తూ ఉంటారు. వీటిల్లో వస్తువులు ఎక్కువ తక్కువ పెట్టడం అనేది మీ శక్తికి తగ్గట్టుగా ఇవ్వండి దానం అనేది. ఇదిగోండి పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, పండ్లు కూడా.
ఇవన్నీ కూడా ఇవ్వచ్చండి. ఇవి నేను మొన్న కార్తీక మాసంలో మొదటి రోజు నేను ఇచ్చుకున్నదే అనమాట. అది నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇవన్నీ తీసుకువెళ్ళి ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇలా స్వయంపాక దానం ఇస్తాము అని అంటే వాళ్ళు తీసుకుంటారు. లేదా కొంతమంది ఒక బ్రాహ్మణుడిని ఇంటికి పిలుస్తారు. ఇంటికి పిలిచి వాళ్ళకి ఇవన్నీ ఇచ్చి అక్షింతలు వేయించుకొని వాళ్ళకి నమస్కారం చేసుకుంటారనమాట. ఎలా ఇచ్చినా పర్లేదు, దేవాలయం దగ్గరికి వెళ్ళి ఇచ్చినా పర్లేదు. ఇదిగోండి మామూలు నెయ్యి ఉంటుంది కదా, మామూలు నెయ్యి ఇస్తారు, ఆవు నెయ్యి కూడా ఇస్తారు. ఇది వాళ్ళు వాడుకుంటారు కనుక ఇది కూడా నేను చూపిస్తున్నాను. అలాగే మరి ముఖ్యంగా వచ్చేసి ఆ బ్రాహ్మణునికి వస్త్రదానం కూడా, పంచే చాపు అంటారు కదా, పంచ పైన ఉత్తరీయం కండువా లాంటిది అలా అయినా ఇవ్వచ్చు. ఒక పంచ ఇటువంటి టవల్స్ ఉంటాయి కదా, అవి కానీ పెట్టి రెండు పెట్టాలి, ఒకటి పెట్టకూడదు, ఇస్తారు. వీరితో పాటు వారి భార్యకు కూడా ఒక చీర జాకెట్ ముక్క ఉంటే ఇవ్వచ్చండి. శక్తి లేకపోతే ఒక జాకెట్ ముక్క అయినా పెట్టచ్చు, లేదా బ్రాహ్మణుడి వరకు ఇలా పంచ చాపు పెట్టాలి. నేనైతే ఇక్కడ రెండు జాకెట్ ముక్కలు అనేవి చూపిస్తున్నాను. ఇలా మీరు వాళ్ళ అంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఉంటారు కనుక ఆవిడ కూడా పనికొచ్చే విధంగా ఒక చీర జాకెట్ లేదా ఇలా రెండు జాకెట్ ముక్కలు కూడా ఇచ్చేసి వీటి మీద దక్షిణ సహిత తాంబూలం అంటే రెండు ఆకులు, వక్క, ఇలా రెండు పళ్ళు, ఇక దక్షిణ మీ ఇష్టం అండి. 101 రూపాయి అలా పెడుతూ ఉంటారు, ఇంకా 501 రూపాయి పెడతారు. ఇవి ఇన్ని సామాన్ ఇస్తున్నాం కాబట్టి మీకు శక్తికి తగ్గట్టుగా ఈ దక్షిణ సహిత తాంబూలం అనాలి. వీటిని ఇవన్నీ పెట్టి అవన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి రావచ్చు అనమాట. వీటిల్లో మనకి అన్నీ కూడా ఇంట్లో వాడుకునేవి, అంటే మన ఇంట్లో సహజంగా మనం తినేవి ఏ అయితే ఆహార పదార్థాలు ఉంటాయో అవన్నీ కూడా ఇలా పేర్చుకొని మీరు ఎన్ని ఇవ్వగలిగితే అన్ని పెట్టి స్వయంపాక దానం అనేది ఇవ్వండి. ఇక్కడైతే బియ్యపు రవ్వ, ఉప్మా రవ్వ, కొంతమంది కందపిలక కూడా వేస్తారు. కందపిలక ఏంటంటే మనకి వంశవృద్ధికి సూచికగా కందని చెప్తారు కాబట్టి చిన్న కందపిలక కూడా వేస్తారు. ఇవన్నీ వేసేసి కూరలు ఇవన్నీ సర్దుకొని బ్రాహ్మణునికి నమస్కారం చేసి ఇవన్నీ ఇచ్చి అక్షింతలు అనేవి వేయించుకోవాలి. ఇవి కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు చాలా మంచిది. ఏకాదశి, క్షీరాద్వాదశి, పౌర్ణమి ఇలా పోలీపాడ్యం వరకు ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో చాలా విశేషమనండి. ఏ రోజైనా వెళ్ళి ఇవన్నీ కూడా దానాలు ఇచ్చి రావచ్చు. ఇలా ఇవ్వడాన్ని స్వయంపాక దానం అని అంటారు. అయితే ఇవి ఏవి ఇస్తున్నా కూడా మంచివి అయి ఉండాలి. అంటే కూరలు కానీ ఇవేవి కూడా పుచ్చులు కానీ అవేమి లేకుండా శుభ్రంగా ఉన్నవి చూసి ఇవ్వాలండి దానం అనేది. ఎందుకంటే పుణ్యం కొద్ది పురుషులు, దానం కొద్ది బిడ్డలు అంటారు కదా. మనం ఇచ్చే దానం ఎలా ఉంటుందో దానికి తగ్గట్టుగా మన పిల్లలు ఉంటారట. ఆ పుణ్యం కూడా మంచివి ఏవైతే ఇస్తామో వాళ్ళు సంతృప్తిగా ఈ దానాన్ని తీసుకుంటారు కనుక, వారు అవి చక్కగా వండుకొని తింటారు కనుక వాళ్ళ ఆశీర్వాదాలు మన పిల్లలకు కూడా లభిస్తాయి అన్నమాట. అందుకని ఈ దానం ఎప్పుడూ కూడా మంచిగా ఉన్న వస్తువులే వాళ్ళకి ఇచ్చి ఉండాలి. మరి ఈ స్వయం పాక దానం అయితే కార్తీక మాసంలో ఇచ్చే పద్ధతి ఇదండి. బియ్యంలో ఆ తయారు చేసుకున్న దక్షిణ ఏవైతే ఆకు, వక్క ఇవన్నీ పండ్లు ఉన్నాయో అవి బియ్యంలో పెడతారు. మిగతా వస్తువులన్నీ కూడా ఈ విధంగా సర్దేసుకొని వీటిని స్వయం పాకంగా ఇచ్చి రావచ్చు. ఇక మరొక దానాలు చూపిస్తున్నానండి. దీపదానము, ఉసిరి దీపదానము, సాలగ్రామ దానము ఇవి ఇస్తే కనుక ఎలా ఇవ్వాలి అనేది ఇక్కడ ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
ముఖ్యంగా వచ్చేసి ఈ దానాలు దేవాలయానికి వెళ్ళి మనం పూజ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక బ్రాహ్మణుని గారిని పిలిచి మేము ఇలా దానం ఇవ్వాలనుకుంటున్నాము, దీపదానం, ఉసిరి దానము, సాలగ్రామ దానము ఇలా ఇద్దాం అనుకుంటున్నాము అంటే వాళ్లే దగ్గరుండి పూజ చేయిస్తారు. లేదంటే పూజ అంతా మీరు చేసుకున్న తర్వాత ఒక బ్రాహ్మణుని అక్కడున్న అతన్ని పిలిచి మేము దానం ఇస్తామంటే వాళ్ళు దానం తీసుకుంటారు. కొంతమంది ఇంట్లో పూజ అంతా చేసుకుంటారు, వారు వచ్చి అన్ని ఏర్పాటు చేసుకుంటే పూజ చేయించి దానాలన్నీ కూడా దగ్గరుండి చేయిస్తారు. ఇంట్లో కూడా అంతే. లేదా మీరంతా పూజ ఇంట్లో ముందుగానే చేసుకుంటారు. ఈ దీపదానానికి ఏదైతే ఉసిరి దీపదానాలు ఇవన్నీ ఉన్నాయో సాలగ్రామ దానాలు అవన్నీ సిద్ధం చేసుకొని ఉంటే వారు వచ్చి దానం తీసుకొని వెళ్తారనమాట. ఎలా చేసినా తప్పులేదు. అయితే పూజ కూడా ఎలా ఆచరించాలో ఒకసారి ఇక్కడ చూపించేస్తాను. మీరు దేవాలయానికి వెళ్ళినా ఇంట్లో చేసుకుంటున్నా కూడా ఒక ప్లేట్ కానీ ఒక ప్లేస్లో కానీ ముగ్గు పెట్టుకొని చిన్న వినాయకుడిని చేసుకొని పసుపు వినాయకుడిని ముందుగా గణపతికి పూజ చేసుకోండి. ఏది మొదలు పెడుతున్నా తొలి పూజ గణపతికే కదా, ఆ తొలి సంకల్పం కూడా గణపతికే చెప్పుకుంటాం, ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని. కాబట్టి దానం కూడా మనకి మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఆ దానాలు ఇచ్చే ముందు కూడా ఈ విధంగా వినాయకుడికి పూజ చేసుకొని గరికతో కానీ పూలతో కానీ అక్షింతలతో కానీ జస్ట్ 2 దీపాలు పెట్టి పూజ చేసుకొని స్వామివారికి బెల్లం ముక్క ఏదైనా నైవేద్యం చేసేసి పెట్టేసి ఇక దానానికి సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ స్వామివారి పూజని పంచోపచార పూజ అంటే దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఇవి సమర్పిస్తూ స్వామివారికి పూజ చేసుకోండి. అష్టోత్తరం అయితే చదువుకోండి. ఆ తర్వాత మీరు స్వామివారికి బెల్లం ముక్క కానీ అటుకులు బెల్లం కానీ పండ్లు కానీ ఏవైనా నివేదన చేయొచ్చు. ఇవన్నీ నివేదన చేస్తే గణపతి పూజ ముగుస్తుందండి. ఇదే పూజా విధానాన్ని గుడికి వెళ్ళి కూడా మనం ఆచరిస్తాం. ఒత్తులు వెలిగించుకోవడానికి వెళ్ళినప్పుడు ఎలా పూజ చేసుకోవాలో ఒక వీడియో షేర్ చేశాను. అదేవిధంగా అక్కడ గణపతి పూజ చేసుకునైనా మీరు ఈ దానాలు అనేవి ఉసిరి దీపదానాలు, పిండి దీపదానాలు అనేవి మీరు అక్కడే దానాలు ఇచ్చుకోవచ్చు. నేను ఇక్కడ ఇంట్లో చేసి చూపిస్తున్నానండి ఎలానో అనేది. ఇదే పద్ధతిని మీరు దేవాలయంలో పాటించండి. ఆ తర్వాత నైవేద్యం పెట్టేసిన తర్వాత మీరు స్వామివారికి తాంబూలం కూడా పెట్టేసి ఇక శివ పూజ చేసుకోండి. ఇంట్లో అయితే మన నిత్య పూజా మందిరంలో ఇదంతా చేసేసుకోవచ్చు. ఇంట్లో మీ ఇష్టదైవము, మీ కులదైవము, లేకపోతే శివయ్య, వెంకటేశ్వర స్వామి ఎవరైనా ఉంటారు కదా, పటాలు ఉండుంటాయి కదా, అక్కడే మళ్ళీ మీరు పూజని ఆచరించి స్వామివారికి కూడా ఏదైనా పండు, పాలు నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇక దానాలు ఇవ్వాలి. మరి ఈ పిండి దీప దానాలు, ఈ దీపదానం అనేది చాలా మంచిదండి. ఈ దీపం వెలిగించాలి అని అంటే మనకి పిండి ప్రమిద అనేది అవసరమవుతుంది. మనకి వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు చేసుకుంటాం కదా, అదేవిధంగా బియ్య పిండిలో కొంచెం బెల్లం వేసి కొంచెం ఆవు పాలను వేసి ఈ విధంగా 2 దీపాలు వెలిగించుకోండి. ఒక దీపమైనా ఇవ్వచ్చు, 2 దీపాలైనా ఇవ్వచ్చు, ఎలా ఇచ్చినా తప్పులేదు. ఈ విధంగా 2 దీపాలు అయితే చేసుకోండి. ఆ 2 దీపం ఎప్పుడు కూడా దీపము అమంగళంగా ఉండకూడదు. అంటే మనం గంధం బొట్లు పెడితేనే అది మంగళప్రదమైంది. ఎప్పుడు కూడా దీపానికి బొట్టు లేకుండా ఉండకూడదు. కాబట్టి ఈ విధంగా గంధం బొట్లు అలంకరణ చేసుకుని ఆ పిండి దీపాలకి దీంట్లో కొంచెం ఆవు నెయ్యి వేయండి. ఆవు నెయ్యి దీపం ఇస్తేనే చాలా శ్రేష్టం అండి. లేదంటే అప్పుడు నువ్వుల నూనె వేయాలి. ఇలా కొంచెం ఆవు నెయ్యిలో మనం తడిపెట్టుకున్న ఒత్తులను వేసి పువ్వు ఒత్తులు ఉంటాయి కదా, కుంభ ఒత్తులు అంటారు, వాటిని పెట్టేసేసి మధ్యలో ఈ 2 దీపాలను కూడా ఈ విధంగా అలంకరించిన తర్వాత వెలిగించి గణపతికి నమస్కారం చేసుకొని ఈ దీపాలను వెలిగించాలి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, మీరు స్వయం పాక దానం ఇచ్చినా ఈ విధంగా దీపదానాలు ఇచ్చినా కూడా వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండాలి. స్వయం పాక దానం అయితే ఆ వస్తువులన్నీ వాళ్ళు ఒక రోజంతా లేదా ఒక పూటకి లేదా ఒక 2 రోజుల పాటు వాడుకోవడానికి ఉపయోగపడతాయి. కానీ మరి ఈ పిండి దీపదానాలు ఇస్తే వాళ్ళు ఏం చేసుకుంటారు? మనం ఇచ్చే దానం అవతల వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండాలి కదా. అందుకని ఈ దీపాలు ఈ విధంగా వెలిగించిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి దీపానికి నమస్కారం చేసుకొని ఈ దీపం ఇచ్చే ముందు వాళ్ళకి దక్షిణ సహిత తాంబూలం ఇవ్వాలి. ఎందుకంటే ఒట్టి పిండి దీపదానం ఎవరు తీసుకోరు, ఇచ్చినా కూడా ప్రయోజనం ఉండదండి. ఈ పిండి దీపదానం ఈ విధంగా దీపదానం ఇచ్చేస్తే వాళ్ళు కూడా తీసుకెళ్ళి పక్కన పెడతారు. వాళ్ళకి ఏమి మనం ఇచ్చిన దానం వాళ్ళకి ఏమీ ఉపయోగపడదు కదండి. అందుకనే మనం ఈ దీపదానాలు ఇచ్చేటప్పుడు ఈ విధంగా దక్షిణ సహిత తాంబూలం అంటే తప్పనిసరిగా ఎంతో కొంత డబ్బులు పెట్టి ఆ తాంబూలం ఇచ్చి దీపదానం చేయాలన్నమాట. ఈ విధంగా 2 ఆకులు ఒక వక్క. మీరు ఇది కూడా ఇందాక నేను చెప్పినట్టుగా మీ శక్తి. కొంతమంది బ్రాహ్మణులు కొంచెం ఎక్కువ వాళ్ళకి అడుగుతారు, ఇంత ఇవ్వండి అని అడుగుతారు, లేదా మీ శక్తికి తగ్గట్టుగా ఇవ్వచ్చు. అంత డబ్బులు అనేవి దాంట్లో పెట్టి ఈ ప్లేట్ని పట్టుకొని పంతులు గారి దగ్గరుండి చేయిస్తే కనుక వాళ్ళు ఏదైనా మంత్రం చెప్తే ఆ మంత్రం పలికి మీరు ఈ దీపదానాలు వాళ్ళకి ఇవ్వవచ్చు. ఎక్కడ ఇస్తున్నా ఒక బ్రాహ్మణుడికి ఇస్తాం కాబట్టి వాళ్ళు చెప్పి చేయించుకుంటారు. కొంతమంది అయితే దేవాలయంలో కూడా దగ్గరుండే పూజ చేస్తారు. లేదంటే మీరు ఈ విధంగా వినాయకుడికి పూజ అంతా చేసేసుకొని ఈ దీపదానాలు ఆ విధంగా ఇచ్చేయచ్చు. ఇలా దీపదానం అంటే ఈ పిండి దీపదానాలు ఇలా ఇవ్వాలండి. దక్షిణ మాత్రం తప్పనిసరిగా పెట్టాలి. 2 పళ్ళు పెట్టాలి, ఒక పళ్ళు పెట్టకూడదు. దక్షిణ అంటే ఆ డబ్బులు మాత్రం మీ ఇష్టం అనమాట. మీ శక్తికి తగ్గట్టుగా ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి. ఇక రెండవది ఉసిరి దీపదానం అండి. ఉసిరికాయని శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉసిరి చెట్టును పూజిస్తాము ఈ కార్తీక మాసం అంతా కార్తీక దామోదరుడిగా. ఉసిరి దీపాలు చాలా విశిష్టత కార్తీక మాసంలో. మరి అటువంటి ఉసిరి దీప దానం కూడా ఎలా చేయాలి అంటే ఉసిరికాయని కొంచెం పైన ఈ చెక్క అనేది తీస్తున్నాను. ఒకవేళ మీకు ఇలా చేయటం ఇష్టం లేకపోతే కనుక కాయ మీద పెట్టేయచ్చు, కానీ ఇలా చెక్కు తీయటం వల్ల నష్టం ఏమీ లేదండి, తప్పేమీ లేదు. ఈ కాయని ఇలా మనకి నిలబడాలి కదా, దాంట్లో ఒట్టి ఉసిరికాయ మీద దీపం అంటే మనకి గబుక్కున పడిపోతుంది. ఆ ఉసిరికాయని తీసుకుని డైరెక్ట్గా ఆయన చేతితో పెట్టకుండా ఇలా అడుగున ఏదైనా బేస్ లాగా ఇంతాక పిండి ప్రమిద ఎలా చేసుకుంటామో అలా చిన్నదిగా ఒక పిండి ప్రమిద లాంటిది చేసుకోండి. చేసుకొని దాంట్లో ఈ ఉసిరికాయని కూడా గంధం బొట్లో పెట్టి అలంకరణ చేసి, ఇప్పుడు ఉసిరి దీపం ప్రత్యేకత కాబట్టి ఈ విధంగా ఉసిరి దీపానికి కూడా బొట్టు పెట్టి ఈ విధంగా అలంకరణ చేసి పెట్టుకోండి. ఈ పిండి దీపాల్లో ఆ ఉసిరికాయని పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంతాకట్లాగే ఆకులు వక్కలు ఇవన్నీ తీసుకొని పెట్టండి. దీంట్లో కూడా పువ్వు వత్తే వేస్తారు. ఉసిరి దీపం ఇవ్వటం వల్ల కూడా ఆయుష్ ఆరోగ్యం కలుగుతుంది. దీపదానాలు చేసినప్పుడు కంటి చూపు మెరుగుపడుతుంది అనమాట. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ చాలా తగ్గుముఖం పెట్టి మనకి చాలా మంచిగా ఆరోగ్యం ఉంటుందని చెప్తారు. ఈ విధంగా పువ్వు ఒత్తులు పెట్టి ఏకహారతితో కానీ అగరబత్తీలతో కానీ ఈ దీపాన్ని వెలిగించండి. మనకి దీపదానం చేస్తే కంటి చూపు మెరుగవుతుంది. ఉసిరి దీపదానం చేస్తే కనుక ఈ విధంగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పిల్లల చేత కూడా ఈ దానాలు ఇప్పించచ్చండి. వాళ్ళు ఇస్తే కూడా వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరిగి బాగా చదువుతారు, విద్య బాగా వస్తుంది. కాబట్టి ఈ ఉసిరి దీపదానం అనేది ఈ విధంగా ఇవ్వాలి. ఇంతకట్లాగే దక్షిణ అనేది పెట్టండి. ఆకు వక్క తాంబూలము మీరు ఎంత తోస్తే అంత డబ్బులు పెట్టేసి ఈ ఉసిరి దీపదానాన్ని ప్లేటును పట్టుకొని పిల్లలైనా ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు ఇవ్వచ్చు, ఆడ మగ ఎవరైనా ఇవ్వచ్చండి. ఈ విధంగా ప్లేట్ని పట్టుకొని ఆ దానం అనేది అవతల వారికి ఇచ్చేయండి. ఇది ఉసిరి దీపదానం అండి. ఈ రోజున అన్నదానం, ఈ కార్తీక మాసం మొత్తం కూడా అన్నదానం చేస్తే పేదరికం పోయి ధనవృద్ధి కలుగుతుంది. ఉట్టి బియ్యం కూడా దానం ఇవ్వచ్చండి. ఏవి స్వయం పాకలో మొత్తం పెట్టలేకపోయాము అనుకుంటే బియ్యం దానం ఇవ్వచ్చు. బియ్యం దానం ఇస్తే గనక పాపాలు పోతాయి. ఇక్కడ మీరు చూస్తున్నది సాలగ్రామము. అయితే అందరి ఇంట్లో ఉండదు కదండి సాలగ్రామం అనేది. సాలగ్రామం దానం ఇద్దామనుకుంటున్నాము అని పంతులు గారిని అడిగితే వాళ్లే సాలగ్రామ దానాన్ని తీసుకొచ్చి మన చేత పూజ చేయించి మళ్ళీ వాళ్ళు తిరిగి దానం వెనక్కి తీసుకుంటారనమాట. ఎందుకంటే ఈ సాలగ్రామం అందరి దగ్గర అవైలబిలిటీగా ఉండదు. ఈ సాలగ్రామానికి కూడా గంధం బొట్లు అలంకరణ చేసి పువ్వును పెట్టి పసుపు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. సాలగ్రామ దానం ఇవ్వటం వల్ల బంగారు తులసి చెట్టు ఎంత దానం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంతతో సమానంగా ఉంటుందటండి. 4 సముద్రాల మధ్యలో ఉన్న భూమిని దానం చేసినంత ఫలితం అయితే దక్కుతుందట. అందుకని ఈ సాలగ్రామ దానం అనేది ఇస్తారు. ముఖ్యంగా ఈ సాలగ్రామం దానం ఇచ్చేటప్పుడు పంతులు గారు వాళ్ళ దగ్గరే ఉంటుందండి. అది ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళని కనుక్కొని సాలగ్రామ దానం ఇద్దాం అనుకుంటున్నామంటే వాళ్ళే తెచ్చి మన చేత పూజ చేయించి ఇస్తారని చెప్పా కదా, మళ్ళీ వాళ్ళ సాలగ్రామాన్ని వాళ్ళు తీసేసుకుంటారు. అయితే ఆ ఫలితం మాత్రం మనకే వస్తుందండి. ఇదే విధంగా దక్షిణ సహిత తాంబూలంతో ఈ సాలగ్రామ దానం ఇవ్వాలి. ఇదండి ఉసిరి దీపదానము. అలాగే దీపదానాలు, ఉసిరి దీపదానాలు, సాలగ్రామ దానం కూడా ఈ విధంగా ఇస్తారు. అయితే కొంతమంది ఆవుని దూడతో సహా కొంతమంది బ్రాహ్మణులకి దానం ఇస్తుంటారు. ఆవు కొమ్ముకి బంగారు తొడుగులు తొడుగుతూ ఉంటారు. ఆవు కాళ్ళకి వెండి డెక్కలు తగిలిచ్చి దానం ఇస్తారనమాట. అలా ఇవ్వటం వల్ల ఆవు శరీరానికి ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గ సుఖాన్ని కలుగుతుందట. అందుకనే ఆవు దూడనిస్తారు. అయితే ఆవు దూడకి బంగారు తొడుగులు తొడకటము, వెండి డెక్కలు తగిలించడం ఇవన్నీ అందరం చేయలేం కదా. సులువుగా చేసుకునేవి స్వయంపాక దానము, ఇలా దీపదానాలు, ఉసిరి దీపదానము, సాలగ్రామ దానము ఇవి ఎవరైనా చేయొచ్చు. వస్త్రదానం చేయొచ్చండి. ఇంతకు పంతుల గారికి పంచే చాపు అన్నా కదా, అంతేకాకుండా పేదవారికి ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా చీర ఏదైనా దానం చేయటం కానీ, చిన్నపిల్లలకి బట్టలు మంచి వేసుకునే విధంగా ఉండాలి. చిరిగినవి ఎప్పుడూ దానం చేయకూడదు. అవతల వాళ్ళకి వేసుకోవడానికి ఉపయోగపడే విధంగా దుప్పట్లు కానీ బట్టలు కానీ ఇవి దానం ఇవ్వచ్చు. బియ్యం దానం చేస్తే కనుక ఒక్క బియ్యం పాపాలు తొలగిపోతాయి. ఇవేవి చేయలేమండి మేము అనుకుంటే కార్తీక మాసంలో ఎవరికైనా ఒకరికైనా ఇద్దరికైనా మీ చేతులతో వండిపెట్టి అన్నదానం అది చేయండి. అన్నదానం చాలా మంచిదండి. పేదరికం పోయి మీకు ధనవృద్ధి కలుగుతుంది. మరో 10 మందికి మీరు అన్నదానం చేసే శక్తి భగవంతుడు మీకు ఇస్తాడనమాట. అన్నదానం చేయొచ్చు. వెండిని దానం చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. బంగారం దానం చేస్తే దోషాలు పోతాయి. పండ్లు దానం చేస్తే ఒకవేళ మీ దగ్గర ఇవేవీ లేవు, పండ్లు ఒకటే దానం చేద్దాం, ఏదైనా దేవాలయం దగ్గరికి వెళ్ళి బయట కూర్చుంటారు కదా, అటువంటి వాళ్ళకి కానీ పంతులు గారికి కానీ ఎవరికైనా దానం ఇవ్వటం వల్ల పండ్లు బుద్ధి సిద్ధి కలుగుతాయి. పెరుగును దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం అనమాట. అంటే చెడు కోరికలు ఏవి లేకుండా ఉంటాయి. నెయ్యిని దానం చేస్తే రోగాలు పోయి ఆరోగ్యం కలుగుతుంది. పాలను దానం చేయడం వల్ల నిద్రలేమనేది ఉండదనమాట. కొంతమంది నిద్ర సరిగా పట్టదు కదా, అటువంటి ప్రాబ్లం నుంచి బయటపడతారు.
తేనెను దానం ఇవ్వటం వల్ల సంతానం కలుగుతుంది, అలాగే ఐశ్వర్యం కలుగుతుందని చెప్తారు. కొబ్బరికాయను దానం చేస్తే అనుకున్న పని ముందుకు వెళ్ళి వాటిల్లో విజయం సిద్ధిస్తుందనమాట. గోదానం అలా అంటే ఆవును దానం చేస్తే ఇందాక చెప్పాను కదా, అంతేకాకుండా అప్పులు తీరిపోతాయని చెప్తారు. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం అని చెప్తారు. వస్త్రదానం ఇందాక చెప్పినట్టుగా బట్టలు దానం చేస్తే ఆయుష్ పెరుగుతుందంటారు. అయితే దీంట్లో గోదానం కానీ భూమిని దానం చేయటం కానీ ఇటువంటివి అందరం చేయలేరు. బంగారం వెండి దానాలు అందరూ చేయలేరు. అటువంటి వాళ్ళందరూ సులువుగా చేసుకునేవి ఇవన్నమాట. ఈ దీపదానాలు, ఉసిరి దీపదానాలు, సాలగ్రామ దానాలు, స్వయంపాక దానం లేదా బియ్యం దానం చేయటం, పండ్లు దానం చేయటం, పెరుగు, నెయ్యి, పాలు ఇటువంటివి, వస్త్రదానం ఇటువంటివైనా దానం చేయొచ్చు. ఏ దానాలు చేసినా మీ శక్తికి తగ్గట్టుగా మీకు ఎంత అయితే ఇవ్వగలరో అంతది మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా అవతల వాళ్ళకి దానం చేయండి. వాటి నుంచి వచ్చే ఫలితం కూడా చాలా బాగుంటుంది. కార్తీక మాసం ముఖ్యమైన రోజుల్లోనూ ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి, కార్తీక సోమవారాలు, కార్తీక శనివారాలు, కోటి సోమవారం ఇలా విడి రోజుల్లో కానీ ఎప్పుడైనా ఈ దానాలు ఇవ్వచ్చండి. చాలా మంచిది. ఇలా దానాలు చేయటం వల్ల కార్తీక సోమవారాల్లో ఉపవాసం ఉండి ఈ మొత్తం నెల మొత్తం పూజ చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో ఈ దానాల వల్ల అంత ఫలితం వస్తుంది. ఇదండి ఈ మొత్తంగా స్వయం పాక దానాలు, దీపదానాలు, ఉసిరి దీపదానం, సాలగ్రామ దానం ఇవన్నీ ఇచ్చే పద్ధతి. ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం.